त्र <laughs> <laughs> Mm -hmm. Hmm. So this is also brown. Higher yeah. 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 price. Premium price. This is also But locals consume less. దకు ఫ్యూచర్ బ్రీడింగ్ పర్పస్ పని చేస్తారు మేడం బయట అడుగుతుంటారు దాని వన్ ఆఫ్ ది పేరెంట్గా చూడగానే చూడంగనే అట్రాక్షన్ కలర్ మేడం ఆ పర్పస్ లో పెంచుతారు నాట్ Why did you select those two? Apple shape. So it's <laughs> being grown in the market. But it's <laughs> not popularized in the market outside from the farmers. How is the taste? Medium. स्मार्टी गोपी छरै नै गर्ते रिया सर प्रीमियम सेरेन्डा फर्स्ट सर कता हुन्छ छिनो साइज छिनो साइज अब देही नि छन् अनि के गर्नुहुन्छ अलि बस्तु छ अलि भेरिएटी अलि मेडम स्म साइज त कसरी हुन्छ न मान्कित्को अलि गयो अलि गयो प्रति अनि पुछि राईको पडीको वाईफाई नै छ यसरी फ्लाइट फायर वाला त म त सबै ठुलो छौँ रौं समाजलाई मैले मात्र राख्छु न कस्तो हुन्छ मलाई दिइयो हो टाइम కొన్ని <laughs> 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 <laughs>

అయితే ఇప్పుడు హరిద్వారం కూడా ఇస్తున్నారా లేదు మనం జాము బాగా मैम yes. <laughs> <laughs> And uh, regarding this fruit research station, ma'am, actually this was a, a horse breeding station in before the year 1918. So in the year 1958 onwards, the fruit research station activities were started. The first fruit research was in custard apple that is preserved here and conserved here for hybrid uh, hybridization program. And uh, the famous Manjira variety has been released here. And uh, it is uh, also having the uh, different flavor and aroma and uh, it is suitable for uh, even diabetic patients and uh, other than this uh, dashari 35 and everyone so firstly i congratulate uh, fruit research uh, station uh, uh, scientists for uh, uh, exhibiting such a wonderful yeah. shirt today around the 270 varieties are on display uh, pertaining to different tangos uh, and uh, ప్రతి ఒక్కరికి కూడా నచ్చిన ఫ్రూట్ ఏదంటే ఫస్ట్ చాలామంది మ్యాంగో అని చెప్తారు సో సమ్మర్ సీజన్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు ఫర్ పర్పస్ ఆఫ్ ఈటింగ్ మ్యాంగోస్ సో మరి ఇంత డిమాండ్ ఉన్న మ్యాంగో ఫ్రూట్ మీద ఇక్కడ రీసెర్చ్ చేయడం అండ్ ఇన్ని వెరైటీస్ చేయడం అన్నది మన సంగారెడ్డి జిల్లాకు తప్పకుండా ఒక ఎంతో మంచి అవకాశం ఉంది సో ఇంతవరకు కూడా మన సంగారెడ్డి జిల్లాలో మొత్తం పద్నాలుగు వేల మంది పద్నాలుగు వేల ఎకరాల్లో మ్యాంగోస్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఇక్కడ మనం గ్రో చేస్తూ ఉన్నాము మొత్తం కూడా రెండు వేల నుంచి రెండు వేల ఐదు మంది ఐదు వందల మంది ఫార్మర్స్ వరకు ఈ మ్యాంగో క్రాప్ అనేది సాగు చేస్తూ ఉన్నారు మరి ఇంత మంచి ఆపర్చునిటీ అండ్ ఇంత మంచి రీసెర్చ్ స్టేషన్ ఇక్కడ మన జిల్లాలోనే ఉంది కాబట్టి ఇంకా కూడా ఈ మ్యాంగో సాగు అన్నది ఇంకా విస్తరింపచేయాలని మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాను ఇక్కడున్న సైంటిస్టు అలానే ఇక్కడున్న స్టూడెంట్స్ యొక్క సహాయం తీసుకుంటూ ఫార్మర్స్ని ఎడ్యుకేట్ చేస్తూ మ్యాంగో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ అండ్ కమర్షియల్ నేచర్ ఆఫ్ మ్యాంగోస్ మీద అవేర్నెస్ తీసుకొస్తూ అండ్ మ్యాంగోస్కి ఏవైతే పెస్ట్ కానీ ఫ్లైస్ కానీ ఎటువంటి ఇష్యూస్ అయితే ఉన్నాయో వాటి మీద కూడా రీసెర్చ్ చేస్తూ అవి ఏ ఏ విధంగా తొలగించాలో అన్నది కూడా ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకొస్తూ ఈ మ్యాంగో సాగు అన్నది ఇంకా కూడా విస్తరింపచేయాలని కోరుతున్నాను మరి ఈ మ్యాంగో అనేది నాట్ ఓన్లీ అజ్ ఎ కట్ వెరైటీ మ్యాంగో తర్వాత డిఫరెంట్ లో కూడా మ్యాంగోస్కి డిమాండ్ అనేది చాలా ఉంటుంది మ్యాంగో తాండ్రా విధంగా కానీ మ్యాంగో పల్ప్ అన్నది చాలా ఇండస్ట్రీస్లో కూడా వాడుతూ ఉంటారు ఫర్ ది పర్పస్ ఆఫ్ కూల్ డ్రింక్స్ ఫర్ ది పర్పస్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ అండ్ డిఫరెంట్ అదర్ ఐటమ్స్ కోసం కూడా ఈ మ్యాంగో పల్ప్ అనేది వాడుతూ ఉంటారు అండ్ ఈ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ స్పికిల్స్ కోసం వాడుతుంటారు అండ్ డ్రైడ్ మ్యాంగో కూడా చాలా విధాలుగా వాడుతుంటారు కాబట్టి ఇది ఎంతో డిమాండ్ ఉన్న క్రాప్ ఎంతో పొటెన్షియల్ ఉన్న క్రాప్ ఈ డిమాండ్ అనేది నాట్ ఓన్లీ లోకల్లో కూడా ఉంది డిమాండ్ అవుట్ సైడ్ తెలంగాణ స్టేట్ ఉంది ఇండియా మొత్తం ఉంది అండ్ ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో కూడా ఉంది సో ఈ ఆపర్చునిటీ మనం యూస్ చేసుకొని ఇంకా కూడా ఈ మ్యాంగో సాగు అన్నది విస్తరింపచేస్తారని కోరుతున్నాను అండ్ ఐ కంగ్రాచులేట్ ద ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ సైంటిస్ట్ అండ్ స్టూడెంట్స్ ఆల్సో ఫర్ బ్రింగింగ్ అవుట్ ద మంజీరా వెరైటీ మంజీరా ఇస్ క్రాస్ బిట్వీన్ నీలం అండ్ రుమాని యాజ్ స్టోన్ సో ఇది కూడా ఈ విధంగా ఇంకా కూడా ఇంకా మంచి రీసెర్చ్ చేసి మంచి వెరైటీస్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారని కూడా కోరుతూ ఐ విష్ ఆల్ ఆఫ్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ